అండి, welcome to Zara Zoomin. ఈ రోజు కర్ణాటక గవర్నమెంట్ లైక్ IT ఎంప్లాయీస్కి 10 అవర్స్ నుంచి 14 అవర్స్ చేంజ్ చేయాలనుకుంటుంది వర్కింగ్ అవర్స్. సో దాని గురించి IT employee అయిన శ్రీకాంత్ సువర్ణ గారిని ఒపీనియన్ అడుగుదాం. హాయ్ అండి,
హలో అండి.
బాగున్నారా?
యాహ్! బాగున్నాను. ఎలా ఉన్నారు?
Yeah, I'm good అండి. సో ఒకవేళ గవర్నమెంట్ ఈ రూల్ని ఇంప్లిమెంట్ చేసింది అనుకో, like 10 hours to 14 hours compulsory work చేయాలి, అప్పుడు మీ ఒపీనియన్ ఏంటి? సో మీరు ఎలా చేస్తారు?
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటంటే కర్ణాటక గవర్నమెంట్ చేస్తుందండి. అండ్ మా తెలంగాణ గవర్నమెంట్ ఏం చేయట్లేదు. ఒకవేళ Telangana గవర్నమెంటే గాని చేస్తే నేను IT job మానేసేస్తాను.
Yeah,
IT job మానేసి వేరే ఏదైనా చూసుకుంటాను.
yeah
so, కర్ణాటక గవర్నమెంట్‌కి వస్తే యాహ్! అదేంటంటే సర్వీస్ బేస్డ్ కంపెనీస్ నుండి కొన్ని ప్రపోజల్స్ వచ్చాయండి.
okay.
10 hour 14 hours work hours extension చేయాలి అని చెప్పేసి సర్వీస్ బేస్డ్ కంపెనీస్ కొన్ని రిక్వెస్ట్ పెట్టాయి గవర్నమెంట్‌కి. కానీ బట్ గవర్నమెంట్ స్టిల్ థింక్ చేస్తుంది. అది గవర్నమెంట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు ఇంకా. సో, కంపల్సరీ చేస్తున్నాము అని. ఈవెన్ కర్ణాటక IT associations కూడా అపోజ్ చేస్తున్నాయి. సో, చాలా ఇష్యూస్ ఉంటాయండి. అదంతా సింపుల్‌గా అయ్యే పని కాదు. ఎందుకంటే 14 అవర్స్ ఒక ఎంప్లాయీ కంటిన్యూయస్‌గా 14 అవర్స్ వర్క్ చేయడము అనేది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. అన్ని రకాల ఇంపాక్ట్ ఉంటుంది. ఓకే. వర్క్ వైజే కాదు. ఈవెన్ వాళ్ళ హెల్త్ వైస్ కూడా ఇష్యూస్ ఉంటాయి.
Yeah,
డెఫినెట్‌గా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఫ్యామిలీస్‌ని ఆల్మోస్ట్ ఇంకా 5 డేస్ మండే నుండి ఫ్రైడే వరకే 5 డేస్ వాళ్ళ ఫ్యామిలీతో ఉండరండి ఇంకా ఆల్మోస్ట్ చెప్పాలి అంటే.
obviously. Yeah.
So,
So దీనివల్ల కంపెనీకి ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా అండి, ఈ ప్రపోజల్ ఇవ్వడం వెనకాల?
బెనిఫిట్స్ అంటే ఉంటాయండి. ఫైనాన్షియల్‌గా బెనిఫిట్స్ ఉంటాయి. కానీ కంపెనీస్ కూడా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇలా కంపెనీ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ఇలా ఇంప్లిమెంట్ చేస్తుంటే ప్రాబ్లమ్ ఏమవుతుందంటే తర్వాత ఎంప్లాయీ రిటైన్మెంట్ చాలా కష్టమవుతుంది. ఎందుకంటే 14 అవర్స్ వర్క్ చేయాలి అంటే ఇంపాసిబుల్.
Yeah, definitely.
So, అది డెఫినెట్‌గా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. డెఫినెట్‌గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మెంటల్‌గా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అండ్ సెకండరీ థింగ్ ఏంటంటే, సో 14 అవర్స్ ఎక్స్టెన్షన్ చేస్తే ఏదైనా ఏం బెనిఫిట్స్ ఎంప్లాయీస్‌కి ఏం బెనిఫిట్స్ వస్తున్నాయి?
Yeah
ఎంప్లాయీస్‌కి ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా? పోనీ గవర్నమెంట్ నుండి ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా? ఏదైనా కంపెనీస్ ఏమైనా బెనిఫిట్స్ ఇస్తున్నాయా? ఏం ఉండవు. అడిషనల్ బెనిఫిట్స్ ఎంప్లాయీస్‌కి ఏమి ఉండవండి ఎక్స్ట్రా.
yeah
only కంపెనీకే ఏంటంటే కంపెనీకి ఫైనాన్షియల్‌గా ఇప్పుడు సపోజ్ 100 మెంబర్స్ పనిచేస్తున్నారండి కంపెనీలో. ఇప్పుడు అది ఆ కౌంట్‌ని 70కి తీసుకొచ్చేస్తారు.
70 దిగుతుంది. Yeah.
ఇప్పుడు 8 అవర్స్ చొప్పున 8 to 9 hours చొప్పున 8 అవర్స్ చొప్పున 3 షిఫ్ట్స్‌గా పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు 2 షిఫ్ట్స్ చేసేస్తారు. రైట్. అలా చేస్తే కంపెనీస్‌కి 100 మంది పనిచేసే వాళ్ళు 70 మంది పనిచేస్తారు.
యా.
కంపెనీ ఒక 30 మంది తీసేస్తుంది.
సో దీనివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది, అవునా కదా?
అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అంటే యా, అంటే యా, కంపెనీస్ ఇప్పుడు హ్యూజ్ నెంబర్లో తీసేస్తే అన్ఎంప్లాయ్మెంట్ ఉండొచ్చు. లైక్ ఒకరు ఇద్దరు 10 మందిని తీసేస్తే that's okay. But ఏంటి అంటే ఓ వందల మంది బయటకు వచ్చేసారనుకోండి సర్వీస్ బేస్డ్ కంపెనీస్ నుండి, అది డెఫినెట్గా that impacts నా గవర్నమెంట్.
యా, సో దీన్ని బట్టి అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి మనకి.
యా, ఆబ్వియస్గా ఏదైనా ప్రాసెస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. బట్ ఏది ఆ రేషియో చూసుకోవాలి. బేసికల్గా అడ్వాంటేజెస్ వర్సెస్ డిసడ్వాంటేజెస్, ఆ రేషియో చూసుకొని గవర్నమెంట్స్ జనరల్గా వెళ్తూ ఉంటాయి.
Yeah
but ఈ కేసులో నాకు ఎక్కువ డిసడ్వాంటేజెస్ కనిపిస్తున్నాయి అడ్వాంటేజెస్ కంటే. కంపెనీస్కి అడ్వాంటేజెస్ అయ్యేలాగా గవర్నమెంట్ థింక్ చేస్తుందా లేదా థింక్ చేస్తుందా అని అనిపిస్తుంది. కానీ ఎంప్లాయీస్కి ఏం బెనిఫిట్స్ ఉండవండి.
యా.
డెఫినెట్గా హెల్త్ ఇష్యూస్ అయితే డెఫినెట్గా వస్తాయి జనరల్గా IT ఎంప్లాయీస్కి.
సో ఎన్ని అవర్స్ అయితే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఎన్ని అవర్స్ అంటే ఇప్పుడు యాజ్ it ఈస్గా ఉంది, అలా ఉంచేస్తే సరిపోతుందండి. ఎన్ని అవర్స్ అన్న అవసరం లేదు.
ఓకే.
తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ it ఈస్గా ఉంది ఉంచితే సరిపోతుంది, అంతే.
Yeah, so weekly 5 days కదండి ఇప్పుడు, అట్లా ఏమన్నా మీకు అంటే లైక్ వీక్లీ 4 డేస్ చేస్తే బెటరా?
వీక్లీ ఇప్పుడు as per rule weekly 5 days 40 hours work చేయాలండి. బట్ అది 14 అవర్స్ చేస్తే వీక్లీ 70 అవర్స్కి వెళ్తుంది. 70 అవర్స్ అంటే చాలా చాలా కష్టం, అది చేయలేరండి. ఏంటి అప్రోచ్
సో వేరే కంట్రీస్లో వర్కింగ్ అవర్స్ మన ఇండియాకి కంపేర్ చేస్తే ఎలా ఉంటుందండి?
అంటే వేరే కంట్రీస్లో 40 అవర్సే అండి. అక్కడ ఎంప్లాయీస్ అయినా 40 అవర్సే వర్క్ చేస్తారు, ఇక్కడైనా 40 అవర్సే వర్క్ చేస్తారు. అలా ఏమి ఉండదు. ఇంకా ఇండియాలోనే ఇంకా మనం 40 అవర్స్ అయినా అడిషనల్ అవర్స్ వర్క్ చేస్తూ ఉంటాము, ఎక్స్ట్రా ఎఫర్ట్స్ ఉంటాయి. వాళ్ళు ఇంకా 40 అవర్స్ అంటే 40 అవర్సే వర్క్ చేస్తుంటారు. వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మన లైఫ్ స్టైల్తో కంపేర్ చేస్తుంటాయి కాబట్టి. యా, వర్కింగ్ అవర్స్ అయితే అక్కడైనా ఇక్కడైనా ఇండియాలో అయినా ఎక్కడైనా సేమ్ అండి.
Yeah, so thank you so much అండి, ఈరోజు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో let's see Karnataka government ఏం డిసిషన్ తీసుకుంటుందో. Let's wait and see. Thank you.
Thank you అండి, thank you.